మనం ఇప్పుడు అయోధ్యలో ఉన్నాము. జనాలు చాలా పెరిగినరు. ఇక్కడ లగేజీలు కానీ సెల్ ఫోన్లు ఏవైనా జేబులో ఏది ఉంటుంది. మన వెనక పక్కల ఒక పెద్ద కాంప్లెక్స్ కనబడుతుంది కదా, ఇప్పుడు మనం నడుస్తున్నాము. ఈ కాంప్లెక్స్లో రూములు ఉంటాయి. ఆ నెంబర్ యాది పెట్టుకోవాలా, గది యొక్క రూముది నెంబరు అందులో ఇచ్చేయాలా, మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకోవాలా. ఇక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు. చాలా చైర్స్ అవి ఉన్నాయి చూడండి, అందరు కూర్చున్నారు చూడండి. ఇక్కడ కొద్దిగా టైం గడపాలనుకుంటే మీరు విశ్రాంతి తీసుకోవచ్చు. ఇక్కడనే లాకర్లు ఉంటాయి. ఇక్కడ ఇచ్చేయాలా, మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకోవాలా. జాగ్రత్తగా మీరు పిల్లలు తప్పిపోకుండా చూసుకోండి. జనాలు బాగా పెరిగినారు. లగేజ్ దగ్గర ఉండకుండా చూసుకోండి. దర్శనం చేసుకొని రండి. ఓకే.
ਉਹ ਦੋਨੇ ਹੱਥਾਂ ਚੱਲਦੇ ਆ ਨਾ, ਫੇਰ ਚੱਲੀਦਾ। ਚਾਚਾ, ਇਹ ਰਸਤਾ ਕਿੱਥੋਂ ਆਇਆ ਜੀ?
ਕੱਢੋ।